వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ఆశ్చర్యకరుడు. ప్రతిరోజు ప్రభువు తన వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తూ, నీతో మాట్లాడుతూ, నీ హృదయవాంఛను తీరుస్తూ నిన్ను నడిపిస్తున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఈ అనుదిన వాగ్దానాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. ఉదయకాలంలో వాక్యాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై మూడవ వచనాన్ని చదువుతున్నాను. శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడు అంటున్నాడు, అయ్యా శ్రమయు వేదన నన్ను పట్టుకొని ఉన్నాయి, నేను శ్రమలలో ఉన్నాను, వేదన నా గుండెలో చాలా ఉంది, కానీ ఆ శ్రమను వైపు ఆ వేదన వైపు నేను చూడట్లేదు, కానీ నీ ఆజ్ఞలను బట్టి నేను సంతోషపడుచున్నాను అంటున్నాడు. అవును, ఈ లోకంలో దేవుని బిడ్డలారా, మీకు శ్రమ కలుగుతుండొచ్చు, వేదనలో మీరు ఉండొచ్చు, కానీ మీరు ఎవరిని బట్టి సంతోషపడాలని వాక్యం సెలవిస్తుందంటే దేవుని మాటని బట్టి ధైర్యం తెచ్చుకొని సంతోషముతో దినమును మనము గడపాల. ఎందుకంటే ఈ శ్రమ, ఈ వేదన ఎన్నో రోజులు ఉండదు. రాత్రి వచ్చి వెళ్ళినట్లుగానే పగలు కలుగుతుంది. అదే రీతిగా శ్రమ బాధలు కూడా దేవుడు వాటన్నిటిలో నుండి విడిపించి నీకు సంతోషమును, సమాధానాన్ని, క్షేమాన్ని ప్రభు దయచేస్తాడు. అందుకే శ్రమ వైపు, వేదన వైపు నేను చూడట్లేదయ్యా, నన్ను కృంగదీసే వాటి వైపు నేను చూడట్లేదు, కానీ నీ మాట వైపు నేను చూస్తున్నాను, నీ మాట పైన నేను ఆశ పెట్టుకున్నాను, నీ ఆజ్ఞలను నేను అనుసరిస్తున్నప్పుడు, నీ ధర్మశాస్త్రమును నేను ధ్యానిస్తున్నప్పుడు నాకు సంతోషము కలుగుచున్నది అంటున్నాడు. అవును, దేవుని మాట పైన నువ్వు ఆశ పెట్టుకొని దేవుని వాక్యాన్ని నమ్ముతూ సంతోషంగా నువ్వు ఉంటే వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? నీటి యోరన నాటబడిన వాడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉంటాడంట. అంటే నీ ఆకు వాడిపోనివ్వకుండా నీ నీవు ఫలించే వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. కాబట్టి నిన్ను చులకన చులకనగా అంటే కొన్ని రోజులు నిన్ను బాధ పెట్టే శ్రమ వైపు, వేదన వైపు చూడొద్దు.
దేవుని ఆజ్ఞలను బట్టి, దేవుని మాటను బట్టి సంతోషంగా దినమును గడపండి. ఆయన మీకు కృపచూపి మిమ్మల్ని ఫలింపజేయబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ప్రభు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అయ్యా, వేదనయు శ్రమ ఎంతో మంది బిడ్డల్ని అయ్యా పట్టి ఉన్నది. అయ్యా, ఆ వేదన ద్వారా శ్రమ ద్వారా దినములు అయ్యా గడిచిపోతున్నాయి. కానీ నీ వాక్యము సెలవిస్తుంది, నీ యొక్క ఆజ్ఞను బట్టి నాకు సంతోషము కలుగుచున్నది అంటున్నాడు. అవునయ్యా, నీ మాటను బట్టి నీ బిడ్డలు సంతోషముగా అయ్యా దినము గడిపే కృప దయచేయండి. ఎందుకంటే శ్రమయు బాధ మీరు విడిపిస్తారు, సంతోషమును మీరు ఇస్తారు. కాబట్టి అయ్యా వారి శ్రమలన్నిటిలో నుండి, వారికి కలిగిన బాధలన్నిటిలో నుండి మీరు విడిపించి నీ ఆజ్ఞను బట్టి నీ మాటను బట్టి సంతోషిస్తున్న వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.